హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పన్నీర్ ఫ్రై అండి. ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ ఫ్రై ఈ విధంగా మీరు ఫ్రై చేసుకున్నారంటే ఎవరు గెస్ట్లు వచ్చినా ఇలా చేసి పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. ముందుగా మనము ఒక పన్నీర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని దాన్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మరి పెద్దగా కోసుకున్నట్లయితే పన్నీర్కి మనం కలుపుకున్న స్పైసెస్ అనేవి పట్టవండి. కాబట్టి ఈ విధంగా మనము క్యూబ్స్ లాగా కోసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కోసుకున్నాక ఇవన్నీ కూడా మనము ఇవన్నీ కూడా ఇప్పుడు మనము ఈ విధంగా క్యూబ్స్లా కోసుకుని పన్నీర్ ముక్కలు ఒక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలాగ మనము విడివిడిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. అలానే ఇందులోనికి మనము వన్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్నాక ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్, అలానే ఇందులోనికి హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూను జీలకర్ర పొడి, లెమన్ వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను లెమన్ అనేది హాఫ్ పీస్ వేసుకున్నానండి. ఇందులోనికి వన్ స్పూన్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా పన్నీర్కి పట్టేలాగా ఈ విధంగా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి పన్నీరు క్రిస్పీగా స్పైసీగా రావడానికి ఇందులోనికి మనము వన్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ పీస్ అనేది బాగా ఫ్రై అవుతాయి, మనకి క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలాగ కార్న్ఫ్లోర్ వేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఈ విధంగా మనం పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఇలాగ ఇవన్నీ కూడా మూత పెట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. స్పైసెస్ అన్నీ కూడా బాగా పన్నీర్ని అబ్జర్వ్ చేసుకుంటే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనము లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కినప్పుడు ఇప్పుడు మనము లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం కలుపుకున్న ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఒకటొకటి చొప్పున వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకోవడం వల్ల అన్నీ అంటుకుపోతాయి. కాబట్టి డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ వేసారో దానికి సరిపోయిన పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం చొప్పున వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మంట టర్న్ చేసి కలుపుకుంటూ ఉండాలి.
ఇలాగ మనము వేసిన వెంటనే కలపకూడదండి. వేసిన ఒక ట్వంటీ సెకండ్స్ అలాగ అయ్యాక ఇలా గరిటెతోని రెండు వైపులు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా మనము కలుపుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఈవెన్గా గంటతోని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీగా ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇలాగ మనం కలుపుకుని పన్నీర్ ముక్కలన్నీ కూడా ఈ విధంగా మనము వేసుకుంటూ బ్రేక్ అవ్వకుండా వీటిని కలుపుకుంటూ ఉండాలి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనము జొన్న పిండిని ఇందులో యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండవు. మనకి జొన్న పిండి వేయడం వల్ల పన్నీర్ ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది కాబట్టి మీరు కన్ఫర్మ్గా జొన్న పిండిని అనేది యాడ్ చేయండి. దాన్ని స్కిప్ చేయకుండా మనము జొన్న పిండి వేసుకున్నట్లయితే క్రిస్పీగా వస్తాయి, కళాయికి కూడా ఈ పన్నీర్ ముక్కలు అనేవి అంటుకోవు. ఇలాగ అన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ఇవన్నీ కూడా ఆయిల్లో నుండి సపరేట్ చేసి టర్న్ చేసుకోవాలి. ఇలాగే చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు గోల్డెన్ కలరు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అండి పన్నీర్ ముక్కలు అనేవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఇందులోనికి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని వెంటనే ఆయిల్లో నుండి వీటిని సపరేట్ చేసేయాలి. ఇవి సపరేట్ చేసిన కరివేపాకు అనేది ఇప్పుడు మనము పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఇంట్లోనే పన్నీర్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారు. దీంతో సాస్ని మనం సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సాస్తో తింటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగే ఈవినింగ్ స్నాక్స్లా చేయండి, లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా తింటారండి పన్నీర్ ఫ్రై అనేది. ఎటువంటి డౌట్స్ లేకుండా మీరు కూడా నేను చెప్పే విధంగా చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ని మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.